ఏపీ మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు ఫోకస్ పెట్టనున్నారు. భారీ మెజారిటీతో గెలిచిన కూటమి సభ్యులతో కలిసి పూర్తి స్థాయిలో కేబినెట్ ఉండేలా కసరత్తు చేయనున్నారు. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీని క్లీన్ స్వీప్ చేసింది కూటమి. బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను నూట అరవై నాలుగు సీట్లను కైవసం చేసుకుంది. దీంతో అటు టీడీపీ, ఇటు జనసేన పార్టీ నాయకుల్లో కొత్త జోష్ కనిపిస్తోంది. ఇప్పటికే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి రావడంతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కీలక భూమిక పోషించారు. ఏపీ మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు ఫోకస్ పెట్టనున్నారు. భారీ మెజారిటీతో గెలిచిన కూటమి సభ్యులతో కలిసి పూర్తి స్థాయిలో కేబినెట్ ఉండేలా కసరత్తు చేయనున్నారు. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీని క్లీన్ స్వీప్ చేసింది కూటమి. బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను నూట అరవై నాలుగు సీట్లను కైవసం చేసుకుంది. దీంతో అటు టీడీపీ, ఇటు జనసేన పార్టీ నాయకుల్లో కొత్త జోష్ కనిపిస్తోంది. ఇప్పటికే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి రావడంతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కీలక భూమిక పోషించారు. తమ పార్టీ మద్దతుతో మోదీ ప్రభుత్వం ఏర్పాటుకు సహకరించారు. అయితే నిన్నటి వరకు ఢిల్లీ ముఖ్య నేతలతో బిజీ బిజీగా గడిపిన చంద్రబాబు నాయుడు నేడు ఉండవల్లిలోని తన సొంత నివాసానికి చేరుకోనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ఢిల్లీ నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు గన్నవరం ఎయిర్పోర్టుకు రానున్నారు. మధ్యాహ్నం ఢిల్లీ నుంచి వచ్చిన తరువాత టీడీపీ అధినేత చంద్రబాబు కేబినెట్ కూర్పుపై కసరత్తు చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపై ఇప్పటికే జనసేన అధినేత పిఠాపురం ఎమ్మెల్యే పవన్తో పాటు బీజేపీ నేతలతో చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పవన్కు డిప్యూటీ సీఎంతో పాటు మరో కీలక మంత్రి పదవి అప్పజెప్పే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయని పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. ఆయన సినిమా పరిశ్రమకు చెందిన వ్యక్తి కావడంతో ఏపీలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి కృషి చేసేందుకు సినిమా ఫోటోగ్రఫీ శాఖను కేటాయించనున్నట్లు కూడా ఓ వర్గం నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. అలాగే సామాజిక సమీకరణాలు, సీనియర్లు, మహిళలతో పాటు పార్టీకి నిబద్ధతగా ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు సమాచారం. దీంతో పాటు తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారిలోనూ పలువురికి మంత్రి పదవి కేటాయించే ఆలోచనలో అధినేత ఉన్నట్లు తెలుస్తోంది. ఇవన్నీ ఎలా ఉన్నా భారీగా ఎమ్మెల్యేలు గెలుపొందడంతో కేబినెట్ కూర్పు కత్తి మీద సాములా మారిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా అసంతృప్తులను శాంతింపజేసి సీనియర్లకు హోదా కల్పించి సామాజిక సమీకరణాలను బ్యాలెన్స్ చేస్తూ అటు జనసేన, ఇటు బీజేపీ పార్టీలతో సమన్వయం చేసుకుంటూ కేబినెట్ ఎంపిక చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎవరికి ఏ ఏ శాఖలు వరిస్తాయో తెలియాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే వరకు వేచి చూడాల్సిందే.